హైదరాబాద్లో ఆల్విన్ కాలనీ డివిజన్లో శేరిలింగంపల్లి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చిరుమర్తి రాజు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే గాంధీపై బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించారు. ఎమ్మెల్యేగా అరికెపూడి గాంధీ ఎమ్మెల్యే స్థాయి నుంచి నేడు పీఎస్సీ చైర్మన్ గా ఆయన ఎదగటం వారికి ఇష్టం లేదన్నారు.
శేరిలింగంపల్లి నియోజకవర్గం నిన్న జరిగిన ఆల్విన్ కాలనీలో బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళన పేరుతో ఒక ప్రోగ్రాం పెట్టారు. అది ఆత్మీయ సమ్మేళనం కాదు, అపహాస్య సమ్మేళనం నేనంటున్నా. ఎందుకంటే ఆ మీటింగ్ పెట్టింది నాకు తెలిసి మా ఎమ్మెల్యే గాంధీ గురించి అని నేను అనుకుంటున్నా. వాళ్ళు జీర్ణించుకోలేక వాళ్ళు ఏం మాట్లాడుతారో గాడ్సే అని సంబోధించుకుంటా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడుతూ శంభీపూర్ రాజు కూడా సవాల్ ఇస్తున్నా. మిస్టర్ శంభీపూర్ రాజు గుర్తుపెట్టుకో, నువ్వు లీడర్ కాదు, kcr ఇంట్లో పనునివి. నేను ఏ రోజు నీ ప్రజలు గుర్తించలే, నిన్నెవరు ప్రజలు ఎవరు గుర్తించలే. నిన్ను ఎందుకు గుర్తించలేదో మాకు తెలుసు. నువ్వు పెద్ద కబ్జా రాయుడివి, వాళ్ళ బినామీవి నువ్వు. ఇంకా దాంతోపాటు అసలు శేరిలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీకి నాయకుడే లేడు. ఫస్ట్ మీరు అది ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు మా గురించి మాట్లాడే ముందు కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలి. పక్కన ఎమ్మెల్యే తీసుకొచ్చి మాట్లాడుతారు మీరు. పక్కన ఎమ్మెల్యే పాపం మాధవరం కృష్ణారావు 3 సార్లు ఆయన ప్రజలు దీవించి గెలిపించారు. ఆ కాన్సెప్ట్ చూసుకో మనం మాధవరం కృష్ణారావుని, ఆ ప్రజలను రెగ్యులర్గా ఆ ప్రజలను మంచిగా ప్రజలను చూసుకొని అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అక్కడే ఉండమని చెప్పు.